Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము అద్భుత కార్యములను జ్ఞాపకం చేసుకొని ఆయన స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట నలభై ఐదవ కీర్తన ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమములను మనుషులు వివరించెదరు. నేను నీ మహాత్యమును వర్ణించెదను అని చెప్పి చూస్తున్నాను. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి ఆయన్ను ప్రతి నిత్యము కూడా ఇలాగూ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన కృపాసనం ఎదుకు వచ్చి దేవాతి దేవుణ్ణి మనం స్తుతించి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎందరికో లేని భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ ఈ యొక్క కీర్తనలో మనం గమనిస్తే రాజైన దావీదు దావీదు రాజై ఉండి కూడా ఆ దేవాతి దేవుణ్ణి, ఆ మహోన్నతుణ్ణి, ఆ ప్రభావము కలిగిన వాణ్ణి, మహాత్యము కలిగిన ఆయన్ను, అద్భుత ఆశ్చర్య కార్యములు చేసినటువంటి ఆయన్ను స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను అని చెప్పేసి చూస్తుంటున్నాం. దేవుని మహోన్నతమైన ప్రభావ మహిమను, ఆయన ఆశ్చర్య కార్యములు ధ్యానించాలి. ఇక్కడ ఈ ఐదు ఆరు వచనాల్లో మహాత్యమును ధ్యానించి వర్ణించుటను మనం చూస్తుంటున్నాం. దేవుని మహా మహోన్నతమైన ప్రభావము ప్రభావ మహిమను ఆయన ఆశ్చర్యకార్యమును ధ్యానించాలి. ఆయన భీకర కార్యముల విక్రమమును, మహాత్యమును వివరించాలి, వర్ణించాలి. పాత నిబంధనలోని ఆశ్చర్య కార్యములు, క్రొత్త నిబంధనలోను అద్భుత ఆ కార్యములను జ్ఞాపకం చేసుకుని వర్ణిస్తూ స్తుతించాలి. ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడు, ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఆ మహాత్యము కలిగిన దేవుడు పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధుడిగా వచ్చాడు, పాపము లేనివాడుగా వచ్చాడు. పాపులమైన మన కొరకు ఆయన పరిశుద్ధుడిగా వచ్చాడు, నీతిమంతుడిగా వచ్చాడు, విధేయత చూపించాడు, ప్రాణము పెట్టినంతగా విధేయత చూపించాడు. అట్టి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అన్నిటికంటే అన్నిటికంటే ఆశ్చర్య కార్యములు ఏంటి అంటే పాపులైన మనకు పరలోక భాగ్యము ఆధిక్యత అనుగ్రహించాడు. అందును బట్టి మనం స్తుతించాలి. ఎక్కడో గవిని వెలుపల, ఊరి వెలుపల ఉన్నటువంటి మనల్ని ఆయన సన్నిధికి తీసుకుని వచ్చాడు. ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము ఆ పాపమును తీసివేయలేదు. కానీ పరిశు పరిశుద్ధుడైనటువంటి ఆయన, నిర్దోషి అయినటువంటి ఆయన, ఏ పాపము చూడనటువంటి ఆయన, ఆయనే పరలోకం నుండి భూలోకానికి మానవుడిగా వచ్చాడు, మధ్యవర్తిగా వచ్చాడు. వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన కల్వరిగిరిలో రక్తాన్ని చిందించాడు. అందును బట్టి మనము ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనిస్తే ఆశ్చర్య కార్యములు ఆశ్చర్య కార్యములు చేశాడు, అద్భుతాలు చేశాడు, గుడ్డివారిని కుంటివారిని బాగు చేశాడు, రక్తస్రావం కలిగిన వారిని బాగు చేశాడు, అనేక మందిని బాగు చేసినటువంటి ఆశ్చర్య కార్యములు చేసినటువంటి ఆశ్చర్యకరుడైనటువంటి ఆయన్ను, అద్భుతాలు చేసినటువంటి ఆయన్ను ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దావీదు రాజయ్యుండి కూడా దేవాతి దేవుణ్ణి ఆయన్ను ఎంతగానో స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరిన మనము ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి, ఉదయకాల వేళలో నీ సన్నిధిలో చేరి ప్రభువా, అయ్యా మీ మాటలు చదివే భాగ్యాన్ని, దేవా తండ్రి వాటిని ధ్యానించే భాగ్యాన్ని అయినా ఆనాడు దావీదు రాజయుండి కూడా దేవా నైనా ప్రభా మిమ్మల్ని స్తుతించాడు. మీలో ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మిమ్మల్ని స్తుతించాడు. అలాగూ తండ్రి ప్రభువా, పాపులమైన మాకు కూడా పరిశుద్ధులమైనటువంటి నిన్ను స్తుతించి పరిశుద్ధులైనటువంటి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.